राजा, मैं एक्सप्लेन करा सोच में प्रोसेस।
అందరికీ నమస్కారం అండి. నేను మ్యూజిక్ డైరెక్టర్ కోటి గారి అబ్బాయిని. నా పేరు రోషన్. ఈరోజు ఫైజుల్లా షా దర్గాకు వచ్చాము, కుండలి దర్గాకి. అండ్ చాలా ఆనందంగా ఉంది. ఆ, ఆ, చందనోత్సవం ఈరోజు లాస్ట్ డే, అంటే మూడో రోజు. చాలా చాలా గొప్పగా జరిపించారు. అండ్ మాకు ఈరోజు మా కుటుంబ సమేతంగా వచ్చాము ఇక్కడికి. ఆ, సో చాలా ఆనందంగా ఉంది. నాన్నగారు కూడా రావాల్సింది, కానీ నాన్నగారు కొంచెం వేరే వర్క్స్లో బిజీగా ఉండి అండ్ రాలేకపోయారు. బట్ మేమందరం ఇక్కడికి రావడం చాలా ఆనందం వేసింది నాకు ఈరోజు. గతంలో నేను రాలేదండి, ఇదే ఫస్ట్ టైం నేను రావడం ఇక్కడికి. నాకు చాలా వైబ్రేటింగ్గా కూడా అనిపించింది. నేను చాలా దర్గాలకు వెళ్తుంటాను, కశ్మూర్ దర్గాకి అండ్ కడపలో దర్గాకి, కడప దర్గాకి, నాగూర్ వెళ్తుంటాను, రోషన్ బాబా దర్గా తిరుచిలో. నా పేరే రోషన్, రోషన్ బాబా దర్గా. మాకు మా ఖాన్ గారు చెప్పారండి. మా ఖాన్ గారు ఇక్కడ మాకు బాగా పరిచయస్తులైన మా మా అన్నగారు, మా మా పెద్దమ్మ గారికి బాగా ఇక్కడ ఆయన కావాల్సిన వ్యక్తి, మా ఫ్యామిలీకి ఆయన చాలా కావాల్సిన వ్యక్తి. ఆయన చెప్పడం నాకు ఆయన ఆయన ద్వారానే తెలిసింది ఈ దర్గా. సో ఈరోజు రావడం నాకు ఆయన ద్వారానే వచ్చాను అండ్ చాలా మంచిగా జరిపించారు. Thank you Khan గారు.